భగవానే స్వాహ స్వాహ.
ఓం ప్రాణాహం ఓం స్వాహ. ఓం శ్రీ మహిళావాహనాయ స్వాహ. ఓం మహిళావాహనాయ స్వాహ. అందరూ కూడా శ్రీరామాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి.
మృత్యుంజయుడు అంటే పరమేశ్వరుడికి స్వాహాకారం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? దక్ష ప్రజాపతి ఆ స్టోరీ మీకు తెలిసే ఉంటుంది. అంటే సతీదేవి దగ్ధమైపోతుంది, శివుడి యొక్క మొదటి భార్య. ఆహ్వానం లేకుండా యాగాన్ని జరిగింది కాబట్టి సతీదేవి భవమానం జరిగి దగ్ధమైపోతుంది. ఇప్పుడు పరమేశ్వరుడు వీరభద్ర రూపాన్ని దాలుస్తాడు. వీరభద్ర స్వామి శివుడి యొక్క శిరస్సులో నుంచి ఒక కేశాన్ని తీసి కిందికి వేస్తే అక్కడ నుంచి వీరభద్ర స్వామి ఉద్భవించి అక్కడ ఉన్న దక్ష ప్రజాపతి తలను నరికేసి యాగానికి వచ్చిన చేస్తాడు. ఎందుకంటే సతీదేవి దగ్ధమైపోతుంది కదా, అందుకని అప్పటి నుంచి శివుడు రానటువంటి హోమం దగ్ధమైపోతుంది. కాబట్టి ప్రతి హోమంలో కూడా పరమేశ్వరుని అర్చించడము, హోమం చేయడం అనేటువంటిది ముఖ్యం. ఇక మన యొక్క పరమేశ్వరుడి యొక్క హోమం చేయడం వలన అపమృత్యు బాధలు అంటే అకాల మృత్యువులు, అనుకోకుండా మృత్యు సంభవించడం కానీ, లేదంటే వాహన ప్రమాదాల వల్ల కానీ, ఇతరత్ర అనారోగ్య సమస్యల వల్ల కానీ వచ్చేటువంటి మృత్యువుని జయించడానికి మనం మృత్యుంజయ హోమం అనేటువంటిది చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా అమృత మృత్యుంజయాయ నమః ఒక మాట చెప్పండి. అమృత మృత్యుంజయాయ నమః. లేదు పలకరాదు అన్న పక్షంలో నమఃశివాయ అంటూ హోమం చేస్తూ ఉండాలి. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ స్వాహ. మృత్యుంజయుడు అంటే పరమేశ్వరుడికి స్వాహాకారం ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలి? దక్ష ప్రజాపతి ఆ స్టోరీ మీకు తెలిసే ఉంటుంది. అంటే సతీదేవి దగ్ధమైపోతుంది, శివుడి యొక్క మొదటి భార్య. ఆహ్వానం లేకుండా యాగాన్ని జరిగింది కాబట్టి సతీదేవి భవమానం జరిగి దగ్ధమైపోతుంది. ఇప్పుడు పరమేశ్వరుడు వీరభద్ర రూపాన్ని దాలుస్తాడు. వీరభద్ర స్వామి శివుడి యొక్క శిరస్సులో నుంచి ఒక కేశాన్ని తీసి కిందికి వేస్తే అక్కడ నుంచి వీరభద్ర స్వామి ఉద్భవించి అక్కడ ఉన్న దక్ష ప్రజాపతి తలను నరికేసి యాగానికి వచ్చిన చేస్తాడు. ఎందుకంటే సతీదేవి దగ్ధమైపోతుంది కదా, అందుకని అప్పటి నుంచి శివుడు రానటువంటి హోమం దగ్ధమైపోతుంది. కాబట్టి ప్రతి హోమంలో కూడా పరమేశ్వరుని అర్చించడము, హోమం చేయడం అనేటువంటిది ముఖ్యం. ఇక మన యొక్క పరమేశ్వరుడి యొక్క హోమం చేయడం వలన అపమృత్యు బాధలు అంటే అకాల మృత్యువులు, అనుకోకుండా మృత్యు సంభవించడం కానీ, లేదంటే వాహన ప్రమాదాల వల్ల కానీ, ఇతరత్ర అనారోగ్య సమస్యల వల్ల కానీ వచ్చేటువంటి మృత్యువుని జయించడానికి మనం మృత్యుంజయ హోమం అనేటువంటిది చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా అమృత మృత్యుంజయాయ నమః ఒక మాట చెప్పండి. అమృత మృత్యుంజయాయ నమః. లేదు పలకరాదు అన్న పక్షంలో నమఃశివాయ అంటూ హోమం చేస్తూ ఉండాలి. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ స్వాహ.
నమః పార్వతీపతే మహాదేవ.
శంభో శంకర. జై జై బోలో రామచంద్ర భగవాన్ జై. రామభక్త హనుమాన్ జై.
జై.
పవన హనుమాన్ జై.
జై.
రాజా రామచంద్ర భగవాన్ జై.
ఆకాశత్వాత్మే పుష్పం పరికల్పయామి, వాయుత్వాత్మే ధూపం పరికల్పయామి, తేజస్వాత్మే దీపం పరికల్పయామి, వరస్వాత్మే
కొంచెం ఆ ద్రవ ద్రవ్యం ఇయ్యరా?
గజానన భగవాన్ కీ, గణేశ మహారాజ్ కీ, నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
జై. జై. జై పదే హర హర మహాదేవ శంభో.
పూర్ణ పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అలోహితమే పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి పూర్ణాత్మోత్సవముహూర్తో అస్తు. మమ యత్నానాం అయ్యగారు చేయబట్టుకోండి. మగవాళ్ళందరూ కూడా అయ్యగారు. తేజో.